Hi friends, welcome to my channel. ఎలా ఉండారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని చెప్పి కోరుకుంటున్నాను. ఈ గుడి వచ్చి చిట్వేలులో అమ్మవారి గుడి, చాలా పవర్ఫుల్ అండి. చాలా మహిమగల అమ్మవారు. నాకు ఒక చిన్న కష్టం వచ్చినా ఈ అమ్మవారి కాడికి వచ్చి నా మనసులో బాధని కష్టాన్ని చెప్పుకుంటే నాకు ఖచ్చితంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. నేను అప్పుడు ప్రతి వారం వచ్చేదాన్ని. ఇంకా పిల్లల స్కూల్స్ అవి ఉన్నాయి కదండి, రాలేకపోయాను. అందుకని నేను పాప వచ్చినామండి అమ్మవారి గుడికి. ఈ అమ్మవారి పేరు సత్యమ్మ తల్లి అండి. ఇక్కడ ఈ అమ్మవారికి జాతర కూడా జరుగుతుంది. చాలా గ్రాండ్గా చేస్తారండి జాతర ఇక్కడ ఈ అమ్మవారికి. ఇంకా నేను పాప అర్చన చేపించేసుకున్నాం. ఇంకా తీర్థప్రసాదాలు తీసుకున్నామండి. ఈవిడొచ్చి ఈ అమ్మవారిని ప్రతి శుక్రవారం చాలా అందంగా అలంకరిస్తారండి. నేను పాప దర్శించుకున్నామండి అమ్మవారిని. మీరు కూడా దర్శించుకోవాలనుకుంటే ఇక్కడే అండి, మన చిట్వేలులో బస్ స్టాండ్ దగ్గర అండి అమ్మవారి గుడి. మీరందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. మీ మనసులో ఏ బాధ ఉన్నా, ఏ కష్టం ఉన్నా నమ్మకంతో రండి. నమ్మకంతో వచ్చి అమ్మని కోరుకోండి. ఖచ్చితంగా అమ్మ వచ్చి మీ కోరిక నెరవేరుస్తారండి. ఇది మాత్రం నేను అనుభవంతో చెప్తున్నాను. నాకైతే చాలా నమ్మకం అండి. ఓకే అండి, బాయ్.